అకాల వర్షంతో సర్వం కోల్పోయిన వైయస్‌ఆర్ కడప జిల్లా రైతులు చేతికొచ్చిన ఉల్లి, మొక్కజొన్న, పొగాకు, ఆయుధ పంటలతో ఆముదాల పంటతో పాటు భారీగా వరి పంట కూడా నష్టం. పొలాల వద్ద అన్నదాతలు కన్నీరు కారుస్తున్నా కనీసం పట్టించుకోని కూటమి నేతలు.
గింజలు కూడా.
కలసపాడు మండలం తెల్లవాడ గ్రామ పంచాయతీ ప్రజలు తెలియజేయడం, రైతులు తెలియజేయడం అనగా, మేము మొక్కజొన్న గింజలు కోసి దాదాపు వారం కావుతున్నది. రైతు మొక్కజొన్న రైతులైతేనేమి, ఉల్లిగడ్డ రైతులైతేనేమి, ఆముదాలు రైతులైతేనేమి, వరి రైతులైతేనేమి, మేము కోసి దాదాపు వారం కావుతున్నది. కానీ ఈ భారీ వర్షం వల్ల కాలాల్లో పోసుకునే మొక్కజొన్న గింజలు అన్ని తడిసి మొలకలు రావడం జరిగింది. ఏదైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి మాకు ఏదైనా సాయం చేయాలని కోరుతున్నాము.
అయ్యా, మేము నా పేరు రమణయ్య, మాది తలబాడ పంచాయతీ. రైతుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మేము గత వారం నుంచి మొక్కజొన్న వేసుకొని కలాలలో మాకు ఆ, మొక్కజొన్నలు ముద్దయి ప్లస్ మొక్కజొన్నలు ప్లస్ ఆముదాలు, ఆ ఉల్లిగడ్డ గడ్డలైతేనేమి, ఇతరతర పంటలు ఈ వాన వల్ల వర్షదబ్బులు ఎంతో మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయవుంచి మా మీద రైతులు ఎటువంటి బాధ పడకుండా మీరు తక్షణమే సాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. అధికారులందరినీ విజ్ఞప్తి చేసుకుంటున్నాము.